డెబ్బై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం. దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యములోనికి చొరబడియున్నారు. వారు నీ పరిశుద్ధాలయమును అపవిత్రపరచియున్నారు. యెరూషలేమును పాడు దిబ్బలుగా చేసియున్నారు. రెండవ వచనం. వారు నీ సేవకుల కళేబరములను ఆకాశ పక్షులకు ఎరగాను, నీ భక్తుల శవములను భూజంతువులకు ఆహారముగాను పారవేసియున్నారు. మూడవ వచనం. ఒకడు నీళ్లు పోసినట్లు యెరూషలేము చుట్టూ పారి రక్తము పారబోసియున్నారు. వారిని పాతిపెట్టువారెవరునూ లేరు. నాలుగవ వచనం. మా పొరుగువారికి మేము అసహ్యులమైతిమి. మా చుట్టూనున్నవారు మమ్మునపహసించి ఎగతాళి చేసెదరు. ఐదవ వచనం. యెహోవా, ఎంతవరకు కోపపడుదువు? ఎల్లప్పుడునూ కోపపడుదువా? నీ రోషము అగ్నివలె ఎల్లప్పుడునూ మండునా? ఆరవ వచనం. నిన్నెరుగని అన్యజనుల మీదను నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము. ఏడవ వచనం. వారు యాకోబు సంతతిని మృంగివేసియున్నారు, వారి నివాసమును పాడు చేసియున్నారు. ఎనిమిదవ వచనం. మేము బహుగా కృంగియున్నాము, మా పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకొని నీవు మా మీద కోపముగా నుండకుము. నీ వాత్సల్యము త్వరగా మమ్ము నెదుర్కొననిమ్ము. తొమ్మిదవ వచనం. మా రక్షణకర్తవగు దేవా, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయుము. నీ నామమును బట్టి మా పాపములను పరిహరించి మమ్మును రక్షింపుము. పదవ వచనం. వారి దేవుడెక్కడ ఉన్నాడని అన్యజనులు పలుకనేలా? మేము చూచుచుండగా ఓర్చబడిన నీ సేవకుల రక్తమును గూర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులకు తెలియబడనిమ్ము. పదకొండవ వచనం. చెరలోనున్న వాని నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము. నీ బాహుబలాతిశయమును చూపుము. చావునకు విధింపబడిన వారిని కాపాడుము. పన్నెండవ వచనం. ప్రభువా, మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడంతలు నిందను కలుగజేయుము. పదమూడవ వచనం. అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమును అయిన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము. ఆమేన్.